జూన్ పదకొండు. నిజమైన స్వాతంత్ర్యం. అధికారం లేని స్వాతంత్ర్యం అరాచకత్వం. స్వాతంత్ర్యం లేని అధికారం బానిసత్వం. నిజమైన స్వాతంత్ర్యం అంటే అధికారం క్రింద ఉండే స్వేచ్ఛ. దేవుడు లేకుండా మానవుడు స్వేచ్ఛగా ఉండగలడని అనుకోవడం వృధా అతిశయమే. మానవ చరిత్ర అంతా ఎలా కొత్త స్వాతంత్ర్యాలు కొత్త బానిసత్వానికి దారి తీశాయి అన్న లేఖ్యమే. దేవుని నైతిక చట్టం నుండి విడిపించుకోవడానికి మానవుడు వేసిన ప్రతి అడుగు అతన్ని మరింత బానిసత్వంలోకి నెట్టింది. ఎందుకని? ఎందుకంటే మానవుడు దేవుని పోలికలో చేయబడినవాడు గనుక అతడు దేవునికి విరోధంగా తిరుగుబాటు చేసినప్పుడల్లా అతడు తనకు విరోధంగా కూడా తిరగబడుతున్నాడు. మానవుడు దాన్ని అంగీకరిస్తాడా లేదా అన్నదాంతో సంబంధం లేకుండా దేవుడు తన అధికారాన్ని కలిగి ఉంటాడు. ఇప్పుడు కూడా దేవుడు ఈ విశ్వానికి సర్వోన్నత పాలకుడు. ఆయన నియమాలు ఇంకా చెల్లుబడిలో ఉన్నాయి. ఆయన తీర్పులు నిశ్చయములు. మానవుడు దేవుని నియమాలకు సహకరిస్తే అతడు సఫలుడవుతాడు. ఒకవేళ అతడు వాటిని ప్రతిఘటిస్తే అతడు విఫలుడవుతాడు, నశించిపోతాడు. ఈనాడు దేవుడు ప్రకృతిలో, తన వాక్యంలో, మనిషి మనస్సాక్షిలో మాట్లాడుతున్నాడు. అయినప్పటికీ మానవుడు వినడం లేదు. దేవుడు ఈనాడు కృపలో మాట్లాడుతున్నాడు, కానీ ఒకరోజు ఆయన తీర్పు తీరుస్తూ మాట్లాడడం మొదలు పెడతాడు. ఓ పరుగు క్రీడాకారుడు తన శిక్షకునికి లోబడడం నేర్చుకుంటే తప్ప అతనికి తన నైపుణ్యాలు వాడే స్వేచ్ఛ ఉండదు. విద్యార్థి అధ్యాపకునికి లోబడి తీరాలి. పని నేర్చుకునేవాడు నిపుణుడైన పనివానికి లోబడి తీరాలి. నిజమైన స్వాతంత్రం నీకు నచ్చిందల్లా చేయడంలో లేదు, కానీ నువ్వు సంపూర్ణంగా దేవుడు కోరినట్టు ఉండడంలో ఉంది. నేటి వచనం: నా దేవా, నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషం, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది. కీర్తన నలభై ఎనిమిదవ వచనం. ఇవి కూడా చదవండి. ఇర్మియా ఇరవై ఆరు పదమూడు, మత్తయి ఎనిమిది ఇరవై ఏడు, హెబ్రీ ఐదు తొమ్మిది మరియు పదమూడు పదిహేడు, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం.
చేయాల్సిన పని: మీ జీవితంలో ఏదైనా తిరుగుబాటును గుర్తించారా? లేనట్లయితే దేవుడు మీకిచ్చిన అద్భుత స్వాతంత్రం మరియు సమాధానానికై ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. ఒకవేళ స్వాతంత్రం మరియు సమాధానం మీకు దొరకనట్లయితే, దేవుని చిత్తానికి మీరు లోబడని విషయం ఏదైనా ఉందేమో చూపమని దేవుణ్ణి అడగండి. దేవునికి మరియు ఆయన ఆజ్ఞలకు విధేయత మీ ప్రాధాన్యతగా చేసుకోండి. మీరు ఆయన చిత్తాన్ని జరిగిస్తుంటే ఆయన ఆనందమయ స్వాతంత్ర్యంతో మిమ్మను ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.